సంక్రాంతి పర్వదినాన కోడి పందాలు జోరుగా సాగుతున్నాయి. మరోవైపు గుండాట, మూడు ముక్కల ఆటల నిర్వాహకులు కూడా జోరు పెంచారు. భారీగా కోడి పందాలు వేయలేని వారు చిన్న చిన్న పందాలకు ప్రాధాన్యత ఇస్తున్నారు. విజయవాడ శివారు ప్రాంతాల్లో పందాలపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి హరీష్ అందిస్తారు.
సంక్రాంతి అంటే ముందుగా గుర్తుకొచ్చేది కోడి పందాలు. అయితే ఆ కోడి పందాలకి ధీటుగా జరుగుతున్నాయి లోనా బయట, అదేవిధంగా గుండాటలు వంటి క్రీడలు. దీనికి సంబంధించినటువంటి కోడి పందాల శిబిరాల వద్ద ఏర్పాటు చేసినటువంటి ప్రత్యేకమైనటువంటి టెంట్స్లో జరుగుతున్నటువంటి పందాలకు సంబంధించినటువంటి డిమాండ్ ఏ స్థాయిలో ఉందో మనం చూస్తున్నాం. పెద్ద ఎత్తున గుంపులు గుంపులుగా లోనా బయట ఆటలు కావచ్చు, గుండాటలు కావచ్చు, రకరకాలైనటువంటి క్రీడలకు సంబంధించినటువంటి అంశాలమైన బెట్టింగ్స్ వేసేందుకు పెద్ద పై పై పందెం అంటారు, పై బెట్టింగ్స్ వేసేటువంటి సిచ్యువేషన్స్ ఎక్కడ చూసినా కానీ ఒక రకమైనటువంటి సంక్రాంతి సందడికి సంబంధించినటువంటి అట్మాస్ఫియర్ మనకు కనిపిస్తుంది. బయట లోపలికి సంబంధించి గుండాటలకు సంబంధించి పై పందాలకు సంబంధించినటువంటి ఆటలు ఎక్కువగా జరుగుతున్నటువంటి సిచ్యువేషన్. ఒకవైపు కోడి పందాలు జరుగుతున్నాయి, ఇంకోవైపు ఈ పై పందాలకు సంబంధించినటువంటి ఆటలు, పై పందాలకు సంబంధించినటువంటి డిమాండ్స్ ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున కనిపిస్తుంది. ఇతర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి సిచ్యువేషన్ ఎలా చూడండి, ఎలా ఉంది ఇక్కడ సిచ్యువేషన్, ఎలా ఉంది, ఎలా ఉంది సంక్రాంతి సందడి? సంక్రాంతి సందడి అసలు గతంతో పోల్చుకుంటే ఇప్పటికి అసలు ఎలా ఉంది?
నాకు అది తెలియదు సార్, ఇంతవరకు ఇదే ఫస్ట్ టైం వచ్చాను నేను కూడా. ఇన్ని సంవత్సరాల నుంచి ఎప్పుడు రాలేదు, ఇవాళే వచ్చాను.
చూసారు కదా పందాలు ఇవన్నీ ఎలా ఉంది,
బాగా బాగా పర్లేదు, బాగా జరుగుతుంది.
అంటే పందాలు ఎంత వేస్తున్నారు, ఎలా ఉంది సంక్రాంతి సందడి?
తెలియదు, ఐడియా లేదు అసలు, చూడలేదు.
సంక్రాంతి సందడికి సంబంధించి మాత్రం ఒకవైపు లోనా బయట ఆటలు, పైన పై పందాలకు సంబంధించినటువంటి ఆటలు, చిన్నపిల్లలు పెద్ద పెద్దవాళ్ళు అంతా కూడా ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తూ వస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. చెప్పండి, ఎలా ఉంది, ఎలా ఎంజాయ్ చేస్తున్నారు పండుగ?
యాక్చువల్లీ నేనైతే ముస్లిమ్స్, ఎప్పుడు తెలియదు. ఆ, మాది నేటివ్ వచ్చి రామగుండం, తెలంగాణ. ఇక్కడ విజయవాడలో ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చి జాబ్ కోసం ఇక్కడికి వచ్చాను. వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. ఎప్పుడు చూడలేదు ఇలాంటి, అంటే ఇట్లా ఉంటుంది కల్చర్ ఇక్కడ, ఎట్లా పెడతారు ఏంటి సంక్రాంతి అంటే ఐడియా లేకుండే నాకు ఫస్ట్. సరే ఒకసారి బాబుని తీసుకొచ్చి చూద్దాము ఎట్లుంటుందా అని చెప్పి చూసిన, ఇంత వ్యాస్ట్గా ఇంత పెద్దగా ఉంటాను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు యాక్చువల్గా. బాగుంది అంతా, అరేంజ్మెంట్స్ అవన్నీ బాగున్నాయి.
చాలా ఎగ్జైట్గా ఫీల్ అవుతున్నట్టున్నారు
చాలా ఎగ్జైట్గా అవుతున్నా నిజంగానే, ఎందుకంటే ఎప్పుడు ఇంత పబ్లిక్ని చూడలేదు, ఎప్పుడు పందెం కోళ్ళు అంటే ఎట్లుంటాయి ఏంది అని తెలియదు, ఎప్పుడు ఫస్ట్ టైం చూస్తున్నా ఇక్కడ నేను. Okay, thank you.
Sir. చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా ఉంది సంక్రాంతి సందడి?
మేము విజయవాడేనండి. కాకపోతే ప్రతి సంవత్సరం యనమల కుదురుకి ఈ ప్రాంతానికి వస్తాం. మంచి మూడు రోజులు హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం. పెట్టాల్సింది పెడతాం, వస్తే వస్తుంది లేకపోతే లేదు, దాని గురించి పట్టించుకోము. కానీ ఫుల్ ఎంజాయ్మెంట్, చక్కగా హ్యాపీగా సాయంత్రం వరకు ఎంజాయ్ చేసి వెళ్తాం, మళ్ళీ వస్తాం, మళ్ళీ వెళ్తాం. ఈ సంవత్సరం అయితే చక్కగా జరిగినాయి. దాదాపు నాలుగైదు స్టాళ్ళు ఎక్కువ పెట్టినట్టున్నారు. లైటింగ్స్ కూడా పెడతాం వల్ల సాయంత్రం అందరికీ కొంచెం ఎంటర్టైన్మెంట్ బాగుంటుంది. అందరూ రావచ్చు, ఫ్యామిలీస్. ఇలా ఒక్కళ్ళే వచ్చి రావటం కాదు, ఫ్యామిలీస్తో అందరితో వచ్చి హ్యాపీగా కాసేపు ఎంజాయ్ చేస్తే సంక్రాంతి అనే దానికి అర్థం ఉంటుంది.
అంటే ఏమేమి జరుగుతుంది ఇక్కడ అసలు, మొత్తం అట్మాస్ఫియర్ ఎలా ఉంది?
ఇక్కడ అట్మాస్ఫియర్ ఏంటంటే పొలాల్లో పెట్టారు కదా, దానివల్ల అట్మాస్ఫియర్ చాలా బాగుంటుంది, ఆహ్లాదకరంగా. అంతేకాకుండా కోడి పందాలు అనేవి మామూలే, ఇక బెట్టింగ్లు అందరికీ తెలిసినాయే కదా, కాసేపు ఎంటర్టైన్మెంట్ కోసం. ఇంకా చిన్న బజార్ పెద్ద బజార్ అని ఆటలు ఆడతారు, అవి చిన్న చిన్న పందాలు కాసుకుంటారు. దానివల్ల ఎంటర్టైన్మెంట్ పొంది హ్యాపీగా అందరూ ఉంటారు.
అదే సార్.
మొత్తం మీద ఒకవైపు కోడి పందాలు, ఇంకోవైపు పై పందాలకు సంబంధించి ఆడేటువంటి గుండాటలకు సంబంధించినటువంటి అంశాలు ఇవన్నీ కూడా పండగ అట్మాస్ఫియర్ని తెలియజేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా, అంటే గతంలో ఇప్పటివరకు కూడా చూడనటువంటి వాళ్ళందరూ కూడా ఈ రోజు జరిగేటువంటి సంక్రాంతి సందడిలో కొత్తగా ఉన్నటువంటి విషయాలను కూడా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఇలా కూడా సంక్రాంతి పండుగను ఎంజాయ్ చేసేటువంటి సిచ్యువేషన్ ఉందా అనేటువంటి ఒక రకమైనటువంటి అట్మాస్ఫియర్, అంటే ఉత్సాహమైనటువంటి వాతావరణం, ఒక పండగకు సంబంధించినటువంటి వాతావరణం ఉందన్నటువంటి ఒక అభిప్రాయం వచ్చినటువంటి సందర్శకులు కూడా వ్యక్తమవుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అటు కోడి పందాలు, ఇటు పై పందాలకు సంబంధించినటువంటి అంశాలు ఇవన్నీ కూడా ప్రజెంట్ పెద్ద ఎత్తున పందాలకు సంబంధించినటువంటి డిమాండ్ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇతర ప్రాంతాల నుంచి, ఇతర జిల్లాల నుంచి సరదాగా చూస్తానికి వచ్చినటువంటి వాళ్ళ వీళ్ళందరూ కూడా ప్రజెంట్ ఎంజాయ్ చేసినటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. మొత్తం మీద కోడి పందాలకు సంబంధించినటువంటి సందడి ఒకవైపు, ఇంకోవైపు పై పందాలకు సంబంధించినటువంటి సందడి ఒకవైపు, సంక్రాంతి సందడి నేపథ్యంలో జరుగుతున్నటువంటి కోలాహలమైన వాతావరణంలో ప్రజానీకం అంతా కూడా ఎంజాయ్ చేసినట్టుగా మనకు కనిపిస్తుంది. Camera person Kishore, Harish, iNews, Amaravati.